Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఎంతో ఆసక్తికరమైనది. ఒకప్పుడు ప్రపంచాన్ని పరిపాలించిన బ్రిటన్ ఆధునిక యుద్ధ సాంకేతికతలో ముందంజలో ఉన్న దేశం. ప్రత్యేకించి బ్రిటన్కు చెందిన F-35 యుద్ధ విమానాలు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనవిగా పేరుగాంచాయి. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. భారత్ అద్భుతమైన అభివృద్ధి సాధించి బ్రిటన్ వంటి దేశాలను సైతం వెనక్కు నెట్టి ముందుకు వెళుతోంది. ముఖ్యంగా నావికా దళంలో భారత్ చూపిన ఆధిపత్యం ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. భారత నౌకాదళం తన శక్తిని పెంచుకుంటూ ఆధునిక యుద్ధ నౌకలు, సబ్మెరైన్లు మరియు వాయుసేనతో కలిపి సముద్రంలో పటిష్టతను సాధించింది. ఐఎన్ఎస్ విక్రాంత్ లాంటి దేశీయంగా నిర్మించిన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు భారత శక్తిని ప్రపంచానికి చాటి చెప్పాయి. ఇదే సమయంలో బ్రిటన్ నౌకాదళం పాత పద్ధతుల మీదే ఆధారపడి ఉంది. ఇంకా F-35 యుద్ధ విమానాలు బ్రిటన్కు అత్యంత గర్వకారణం అయినా ఇవి చాలా ఖరీదైనవే. అలాగే వీటి నిర్వహణ ఖర్చు ఎంతో అధికం. ఈ సమయంలో భారత్ మాత్రం తక్కువ ఖర్చుతో స్వదేశీ పరిజ్ఞానంతో తానే యుద్ధ విమానాలు తయారు చేస్తోంది. హలంద్ ఆధారిత తేజ్ యుద్ధ విమానాలు తర్వాత మల్టీ రోల్ ఫైటర్ జెట్లు, శక్తివంతమైన డ్రోన్లు, సూపర్ సోనిక్ మిసైళ్లు అభివృద్ధి వంటి అంశాల్లో భారత్ బ్రిటన్ను అధిగమించింది. అంతేకాదు, భారత్లో తయారవుతున్న HAL TEDBF అనే నూతన యుద్ధ విమానం F-35కు ప్రత్యర్థంగా నిలుస్తోందని విశ్లేషకులు. దళంలో భారత్ చేసిన మరో కీలక అడుగు సాముద్రిక నిఘా వ్యవస్థలు. భారత సముద్రాల్లో శత్రు దేశాల నౌకల కదలికలను ముందుగానే గుర్తించగలిగే ఈ సాంకేతిక పరిజ్ఞానం భారత్ను ఓ అడుగు ముందుకు తీసుకువెళ్ళింది. దీనికి తోడు అణ్వాయుధ సామర్థ్యం కలిగిన సబ్మెరైన్ల ద్వారా భారత్ తన సముద్రాల్లో అపార భద్రతను ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే బ్రిటన్ నౌకాదళం గల శక్తి క్రమంగా తగ్గిపోతుండగా భారత్ దూసుకువెళుతోంది. ఇక వ్యూహాత్మకంగా కూడా భారత్ చాలా శక్తివంతమైన మార్గాన్ని ఎంచుకుంది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో భారత్ క్రమంగా తన ఆధిపత్యాన్ని పెంచుకుంటోంది. సముద్ర మార్గాలు, వాణిజ్య రవాణా పట్ల బలమైన నియంత్రణ సాధించేందుకు ఐఎన్ఎస్ విహాన్, ఐఎన్ఎస్ విశాఖపట్నం వంటి యుద్ధ నౌకలతో పాటు సుదూర రేంజ్లో ఉన్న డ్రోన్లను భారత నౌకాదళం వినియోగిస్తోంది. అంతేకాదు, అమెరికా, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా వంటి దేశాలతో కలిసి కూటముల్లో పాల్గొనడం ద్వారా భారత్ తన భద్రతా వ్యవస్థను మరింత బలోపేతం చేసుకుంది. చెందిన F-35 పై ఆధారపడే వ్యూహం క్రమంగా అప్రమత్తంగా మారుతోంది. ఎందుకంటే ఇవి టెక్నాలజీ పరంగా పురోగతిగా ఉన్న వీటి వినియోగం మరియు నిర్వహణ పెద్ద భారంగా మారుతోంది. మరోవైపు భారత్ మాత్రం అణుశక్తితో నడిచే సబ్మెరైన్లు, స్వదేశీ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు, అధునాతన రాడార్ వ్యవస్థలు, బ్రహ్మోస్ వంటి హైపర్సోనిక్ మిసైళ్ల ద్వారా సముద్రాల్లో తన ఆధిపత్యాన్ని పెంచుకుంటోంది. ఇదే కారణంగా ఇప్పుడిప్పుడే ప్రపంచ దేశాలు భారత్ వైపు తిరుగుతున్నాయి. డిఫెన్స్ టెక్నాలజీని కొనుగోలు చేయడమే కాకుండా సహకారం కోసం కూడా భారత్ను ఆశ్రయిస్తున్నాయి. సంపూర్ణంగా చెప్పాలంటే భారత్ ఇప్పుడు ఏ రంగంలో చూసినా బ్రిటన్ కంటే ముందుంది. ఆయుధాలు స్వదేశీయంగా తయారు చేస్తోంది. నావికా దళంలో ఆధిపత్యం పెంచుకుంటోంది. వ్యూహాత్మకంగా ప్రపంచంలో కీలకమైన భాగస్వామిగా మారుతోంది. బ్రిటన్ F-35లు ఉన్నా అవి అంతగా ప్రభావం చూపలేకపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.